YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, నా పెద్ద కుమార్తె వివాహానికి గురువారం హాజరైన ప్రతి ఒక్కరికి నా Rama Rajyam ఛానల్ తరపున kruthagnathalu తెలుపుకుంటూ మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నా పెద్ద కుమార్తె వివాహానికి వచ్చారు కార్యకర్తలు కావచ్చు, ప్రతి పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అటు తర్వాత నా స్నేహితులు కావచ్చు, అటు తర్వాత నా బంధువులు కావచ్చు, అటు తర్వాత నా శ్రేయోభిలాషులు కావచ్చు, అటు తర్వాత నా ఇంటి పక్కన ఉన్నటువంటి మంచి మంచి స్నేహితులు కావచ్చు, అటు తర్వాత పక్కింటి వాళ్ళతో సహా అందరూ కూడా నా పెద్ద కూతురు శ్రీజ పెళ్లికి హాజరైనందుకు అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నా. దయచేసి నేను ఎందుకు ఈ వీడియో పెట్టాల్సి వచ్చింది అంటే, ఒక నెల నుంచి నేను శ్రమ పడి బంధువులు, స్నేహితులను, అటు తర్వాత నా శ్రేయోభిలాషులను పిలిపించే పనిలో నెల మంచి పూర్తి కసరత్తుగా ఉన్నాను. అందు కాబట్టి ఈ వీడియో వారం రెండు వారాలుగా వీడియోలు చేయలేకపోయాను. ఇక నుంచి నా వీడియో కంటిన్యూ వస్తాయి. నా శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈ రోజు నుంచి ఖచ్చితంగా వీడియోలు ప్రతిరోజు సమయానికి ఏ సమయానికి అందిస్తున్నానో అదే సమయానికి వీడియోలు వస్తాయి. మళ్ళీ మళ్ళీ మా పెద్ద కూతురు శ్రీజ వివాహానికి హాజరైన అందరికీ మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాడు. నమస్తే.